గాయపడిన చేతులు చాచి ప్రభు పిలుచుచుండెను. పాపపు స్థితిని మార్చెను, నిత్య జీవము ఇవ్వను. పాపపు స్థితిని మార్చెను, నిత్య జీవము నివ్వను. ఆ కలువరి మార్గములో యేసు సిలువను మోసెను. ఆ కలువరి మార్గములో
ఇది పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనది. ఏ భేదమును లేదు. అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించబో మహిమను, పరలోక రాజ్యాన్ని పొందలేకపోతున్నారని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తా ఉంది. యేసు రక్తం మానవుని యొక్క ప్రతి పాపమును కడిగి పవిత్రునిగా చేయును. యేసు ప్రభువుని నోరు తెప్పుకొని దేవుడు యేసు క్రీస్తు ప్రభువారిని మృతులలో నుండి లేపినని హృదయములో విశ్వసించినట్లయితే నీవు రక్షించబడతావని దేవుని యొక్క వాక్యము సెలవిస్తా ఉంది. బూదిగంత నివాసులారా, బూదిగంత నివాసులారా, యేసు వైపు చూసి రక్షణను పొందుడని ప్రభుయేసు క్రీస్తు వారు సెలవిస్తా ఉన్నాడు.
ప్రభు యేసే సత్యమయా, ప్రభు యేసే సత్యమయా.
ఆదరించినట్లు
దయతో గమనించండి, అయిపోయింది. ఒకని తల్లి
వానిని ఆదరించినట్లు
వానిని ఆదరించినట్లు
నేను మిమ్మును ఆదరించెదను.
నేను మిమ్మల్ని ఆదరించెదను.
యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు ఆదరింపబడెదరు.
యెరూషలేములోనే మీరు ఆదరింపబడెదరు. నరసమ్మ గారిని కోల్పోయినటువంటి సతీమణి, ముగ్గురు కోడు కొడుకులు, ముగ్గురు కోడండ్రు, ఇద్దరు కూతుర్లు, ఇద్దరు అల్లుళ్ళు, ఇంకా రక్త సంబంధాలు, గ్రాండ్ చిల్డ్రన్, మనవ మనవరాండ్లు, రక్త సంబంధులు. సంఘ బిడ్డలకు దేవుడు జ్ఞాపకం చేసేది, ఒకని తల్లి ఒక బిడ్డను ఎట్లయితే ఆదరిస్తుందో, నా ప్రియులారా, నరసింహాను కోల్పోయిన ప్రియులారా, ఒక తల్లిలాగా మిమ్మల్ని ఆదరిస్తాను. రెండవ మాట, యెరూషలేములోనే మీరు ఆదరించబడతారు. నేను కొన్నిసార్లు చూసినాను, చనిపోయిన తర్వాత మందిరానికి రానేరారు, ఇంకేడ్చుకుంటానే ఉంటారు.
ఆదరణ పొందాలంటే ఎంత త్వరగా రాగలరో అంత త్వరగా మందిరానికి రావాలి. దావీదు కుమారుడు చనిపోతే సమాధి కాకముందే దేవుని మందిరానికి పరిగెత్తుకెళ్ళాడు. సమాధి కాకముందే దేవుని మందిరానికి వెళ్ళాడు. స్నానం చేసి బట్టలు మార్చుకుని తలకు కూడా నూనె పెట్టుకుని దేవుని మందిరానికి వెళ్ళి మొక్కాడు, ఆరాధించాడు. కాబట్టి దేవుని మందిరాన్ని నిర్లక్ష్యం చేయకండి విశ్వాసులారా. ఆదివారం మాత్రమే కాదు, అన్ని సమయాల్లో మందిరానికి వెళ్ళాలి. కష్టాల్లోకి వెళ్ళాలి. మన బంధువులు, మన ఇంటి వారు చనిపోతే దినాలు ఆదాయం లెక్క పెట్టొద్దు. మందిరానికి వెళ్ళండి, మందిరంలో మోకరించి స్తుతించండి ప్రభువుని. ప్రభు బిడ్డల యొక్క సంఘము మన కొరకు ప్రార్థన చేయడం వల్ల ఆదరించబడతాం. దేవుడు అలాగే మనను దీవించి ఆశీర్వదించును గాక. నరసింహ గారి యొక్క సతీమణిని బిడ్డల బిడ్డలను ప్రభు ఓదార్చునుగా.
మహిమ నిరీక్షణ మనలో ఉన్నాడు. జయధ్వనులతో
పక్క పక్కకు జరగండి అమ్మా, పక్కకు జరగండి.
చూచెదము. యేసు ప్రభువే మహిమ నిరీక్షణ మనలో ఉన్నాడు.
మీరు దయచేసి పైకి ఎక్కండి, మౌనంగా ఉండండి. మీకు చెప్పిన తర్వాత వేయాలి మట్టి, మీకు చెప్పినప్పుడు వేయాలి. అందరు పైకి ఎక్కండి, మౌనంగా ఉండండి. చివరిగా ప్రార్థన చేస్తారు. మీకు చెప్పిన తర్వాత దేవ దైవజనుడు, దేవుని సేవకులు చెప్పిన తర్వాత చేయాలి. పారతో కొంచెం మట్టి కావాలి, పారతో కొంచెం మట్టి.
చేతు చేతు.
ప్రభు.